గ్రేటర్ హైదరాబాద్ నగరంలో ప్రజలంతా హైడ్రా అంటేనే భయపడతా ఉన్నారు. మరీ ముఖ్యంగా పేద ప్రజలైతే ఎప్పుడెప్పుడు వచ్చి మా ఇండ్లు కూలగొడుతుందో హైడ్రా అంటూ కూడా వాళ్ళు భయాందోళనకు గురవుతూ ఉన్నారు. మనం చాలా సందర్భాల్లో హైడ్రా చేసినటువంటి విధ్వంసాన్ని ప్రజల కండ్లకు కనబడేటట్టు మరి హైదరాబాద్లో ఏ విధంగా బాధలు పడుతున్నారో కూడా చూపెట్టే ప్రయత్నం చేసినాం. ఒకసారి దానికి సంబంధించి మరోసారి చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, జూబ్లీహిల్స్ను భయపెడుతున్న హైడ్రా అంటూ కూడా చూడొచ్చు. జనం ఇండ్లపై పగబట్టినట్లు కూల్చివేతలు అన్నట్టు కూడా ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. నియోజకవర్గంలో నిరాశ్రయులైన వేలాది కుటుంబాలంటూ కూడా చూడొచ్చు. రోడ్డున పడ్డ పేదింటి బతుకులు, పేదోడి ఇండ్లపైకి బుల్డోజర్లు, పెద్దోళ్ళ భూములకు రక్షణలు, ఉప ఎన్నికల వేళ చర్చగా మారిన హైడ్రా అంటూ కూడా చూడొచ్చు. ఏదైతే ఇక్కడ హైడ్రా అనేది అందరికి ఒకే రకమైనటువంటి న్యాయం చేయట్లేదు, పేదలకు ఒక రకంగా పెద్దలకు ఒక రకంగా చేస్తూ ఉంది. ఎందుకంటే హైడ్రా అనేది ఇప్పటి వరకు కూడా పెద్దలకు సంబంధించి ఎవరైతే బడా నాయకులు ఉంటారో, బడా కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళకు సంబంధించినటువంటి ఎక్కడ కూల్చివేతలు ఎక్కడ కూడా జరగలేదు. కానీ పేదలకు సంబంధించి మాత్రం అడుగడుగునా కూడా వాళ్ళ ఇండ్లు విధ్వంసమై పూర్తి మొత్తంలో వాళ్ళంతా కూడా రోడ్ల మీద పడినటువంటి పరిస్థితులు అయితే అనేకంగా మనం చూసినాం. దానికి సంబంధించి కూడా ఇంకా క్లుప్తంగా మాట్లాడుకుందాం. హైడ్రా ఈ పేరు వింటేనే జనం గుండెలు గుబేలు అంటున్నాయట. గుండె ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు, భయంతో ఉరిపెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి హైడ్రా చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు. ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లను కూల్చేశారు, పేదలకు పంచిన భూములను గుంజుకున్నారు. పేదోడికి ఇండ్ల మీదకు బుల్డోజర్లు, పెద్దోడి ఇంటికి అవే బుల్డోజర్లు కాపలాగా ఉన్న తీరును జూబ్లీహిల్స్ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. ఏడాదిన్నర కాలంగా చేసిన విధ్వంసం తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఏదైతే మరి హైడ్రా వస్తుందనో, హైడ్రా మా ఇండ్లు కూలగొడుతుందనో కొంతమంది ఉరి పెట్టుకుని ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది గుండెలు అయిపోయి మృత్యువాత కూడా పడినటువంటి సందర్భాలు కూడా మనం చూసినాం. ఏదైతే ఇది అంశాన్ని అంతా కూడా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి వాళ్ళంతా కూడా చర్చించుకుంటున్నారట. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అనేక ఇండ్లు కూలగొట్టిరు, వాళ్ళకి ఇండ్లు ఇస్తామని చెప్పి ఎక్కడ కూడా ఇండ్లు ఇవ్వలేదు. ఇట్లా ప్రజలను మభ్య పెడతా ఉన్నారు తప్ప ప్రజలకు ఏం మంచి చేస్తలేరంటూ కూడా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా మరి అప్పుడు జరిగినటువంటి దారుణ ఘటనను మరోసారి నెమరు వేసుకుంటున్నారట, జోరుగా చర్చించుకుంటున్నారట దీని గురించి. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని హైడ్రా కలవరపెడుతుంది, హస్తం పార్టీకి వణుకు పుట్టిస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ జనం హైడ్రా తీరుపై నియోజకవర్గంలో జోరుగా చర్చ జోరుగా చర్చ చర్చించుకుంటున్నారు. ఏడాదిన్నర కాలంగా చేసిన విధ్వంసాన్ని గుర్తు చేసుకుంటున్నారు. దశాబ్దాల కాలంగా మరి పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉన్న వేలాది కుటుంబాలను ఒక్క దెబ్బతో హైడ్రా రోడ్డున పడేసింది. ఏదైతే దశాబ్దాల కాలంగా హైదరాబాద్లో మరి కొంతమంది పేదలకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో, కొంతమంది పేదలకు మరి భూములు ఇచ్చారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు ఇందిరమ్మ పాలన అని చెప్తూ ఉంటారు. మరి అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ పాలనలో ఉన్న ఇందిరమ్మ ఇండ్లన్నీ కూడా కూల్చివేసిందంటూ కూడా ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా అప్పుడు ఇచ్చినటువంటి ప్రభుత్వ భూములను ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం గుంజుకుంటుందని కూడా చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చాలామందిని కూడా రోడ్డున పడేసింది హైడ్రా అంటూ కూడా మరి జోరుగా చర్చించుకున్నటువంటి పరిస్థితి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇక అప్పటి వరకు కలిసిమెలిసి ఉన్న వాళ్ళంతా దిక్కులేని వాళ్ళలా చెల్లా చెదురైపోయారు. ఆకలి మంటలతో కడుపు కాలుతున్న కన్న బిడ్డను సంకలో వేసుకొని గూడు కోసం వెతుకులాడిన కుటుంబాలు ఎన్నో, కండ్ల ముందు కట్టుకున్న ఇండ్లు కూలిపోతుంటే కుమిలిపోవడం తప్ప చేసేదేమీ లేక కన్నీళ్లు పెట్టుకున్న కుటుంబాలు మరెన్నో ఇప్పుడు తమ ఆవేదనను యాది చేసుకుంటున్నారట. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మరి ఇప్పుడు ఆ టాపిక్ హాట్ టాపిక్గా మారింది. దానికి సంబంధించి ఒకసారి చూపెడతా. ఇక్కడ చూడొచ్చు, ఇది ఎక్కడో జరగలేదు, హైదరాబాద్లో ఉన్నటువంటి సున్నం చెరువు బాధితుల సంఘటన. ఆ సున్నం చెరువులకు సంబంధించి చుట్టూ మరి పేదవాళ్ళంతా కూడా ఒక అంటే ఇండ్లలో వివిధ ఇండ్లలో వాళ్ళంతా కూడా మరి పాష్ పని చేసుకుంటూ కొంతమంది జీవనం కొనసాగిస్తూ ఉంటారు. వివిధ పనులు, కూలి పనులు అవి ఒకటి ఒకటి చేసుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళకు నెలకు తిప్పి కొడితే పదివేలు ఐదు వేలో మరి ఇట్లా జీవనం కొనసాగిస్తూ వాళ్ళు జీతం తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు కనీసం ఎక్కడైనా పోయి మరి హైదరాబాద్లో రెంట్ తీసుకుందామంటే రెంట్కు కూడా ఉండనటువంటి పరిస్థితులు వాళ్ళకు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు నెలకు ఐదు వేలు ఆరు వేలు పదివేలు జీతం వస్తే వాళ్ళు కిరాయిలకే మొత్తం పోతే వాళ్ళ బతకడానికి వాళ్ళకు తిండికి ఉండే కాబట్టి వాళ్ళంతా కూడా మరి సున్నం చెరువు పక్కనే ఆనుకొని ఉన్నటువంటి భూముల్లో వాళ్ళంతా కూడా ఇది కవర్లు వేసుకొని మరి గుడిసెలు వేసుకొని బతుకుతూ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో కూడా నాకు తెలిసి ఒక పదివేలు పదిహేను వేలు ఇరవై వేల వరకు కూడా అంతకంటే ఎక్కువ సామాగ్రి అయితే ఉండదు. అట్లాంటి ఇండ్లు అట్లాంటి కష్టకాలంలో కష్టంగా బతుకుతున్నటువంటి ఏదైతే అక్కడ ఉన్నటువంటి మరి నివాసితుల ఇండ్ల మీదకి తెల్లవారుజామునే ఆదివారం పూట తెల్లవారుజామునే హైడ్రా అధికారులు వచ్చి బుల్డోజర్లు పంపించి ఇండ్లలో ఉన్నటువంటి వాళ్ళని అందరిని కూడా బయటికి లాగి ఇండ్ల మీదకి బుల్డోజర్లు ఎక్కించింది. వాళ్ళ ఇండ్లలో ఉన్నటువంటి టీవీలు కావచ్చు, ఇంకా అదేవిధంగా సామాగ్రి కావచ్చు, వంట సామాగ్రికి సంబంధించి కావచ్చు, పూర్తి మొత్తంలో మొత్తం కూడా తుక్కు తుక్కు అయిపోయినాయి, మొత్తం చెల్ల చెదరైపోయినాయి. వాళ్ళంతా కూడా మేము ఎక్కడికైనా వెళ్ళి బతుకుతామంటే కూడా మా దగ్గర డబ్బులు లేవు, ఎక్కడన్నా నివాసం ఏర్పాటు చేసుకుందామన్నా కూడా మళ్ళీ అక్కడ కూడా పీకేస్తారు ఏందని భయంతో చాలా ఇబ్బందులకు గురయ్యారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆ రోజు వర్షం కొడుతుంటుండే, ఆ రోజు పూర్తి మొత్తంలో వర్షం విపరీతమైన వర్షం ఉంటుండే. వాళ్ళంతా కూడా చాలా వరకు గుడు లేక వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఇది ఆ రోజు.
మీద వర్షం పడితే వర్షంలో తలదాచుకోవడానికి మీది మీద కవర్లు కప్పుకొని మరి వాళ్ళంతా కూడా ఈ విధంగా ఉన్నారు ఆ రోజు. ఇది ఆ రోజు జరిగినటువంటి సంఘటనే, సున్నం చెరువుకు సంబంధించినటువంటి సంఘటన ఇది. ఆ రోజు చిన్న పిల్లలను సంకలు వేసుకొని మరి తల దాచుకొని చెట్ల కింద తల జా తల దాచుకున్నటువంటి సంఘటన ఆ రోజు మనం స్పష్టంగా చూసినాం. హైడ్రా చేసినటువంటి విధ్వంసం వల్లనే, అంటే వాళ్ళకు ఒకవేళ వాళ్ళు అక్రమంగా అక్కడ ఉన్నట్టయితే వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి, వాళ్ళకు నోటీసులు ఇవ్వకుండా కూడా కనీసం సమాచారం అని ఇవ్వాలి, మీరంతా వేరే ప్లేస్లోకి వెళ్ళండి, సురక్షిత ప్రాంతాల్లోకి వెళ్ళండి అని అని చెప్పాలి. మరి ప్రభుత్వం మీద ప్రజ ప్రతి ఒక్క మరి వ్యక్తి వ్యక్తిని కాపాడుకునేటువంటి ప్రభుత్వం బాధ్యత. అలాంటి ప్రభుత్వం ఎలాంటి ఆలోచన లేకుండా వాళ్ళ గురించి ఆలోచించకుండా మరి వాళ్ళ ఇళ్ళన్ని ఇండ్లన్నీ కూడా దౌర్జన్యంగా కూల్చివేసింది. ఈ హైడ్రా అంటే ప్రభుత్వమే, ప్రభుత్వం సంబంధించినటువంటి సంస్థనే కాబట్టి ఈ ప్రభుత్వం కూడా దీంట్లో పాలు పంచుకుందనేది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇక ప్రజలంతా కూడా ఆ రోజు ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. ఇక దశాబ్దాల కాలంగా నివాసం ఉంటున్న కుటుంబాలపై హైడ్రా బుల్డోజర్లు పంపింది. అప్పుడే కట్టుకున్న ఇండ్ల నుంచి చిన్న గుడిసెలను సైతం నేలమట్టం చేసింది. కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడినా హైకోర్టు ఆదేశాలు ఉన్నా పట్టించుకోవడం లేదు. వీకెండ్లో కూల్చివేతలు చేయొద్దని ఆర్డర్లు ఉన్నాడో ఉన్న don't care అంటూ కా కూల్చివేతలు చేసిన సంఘటనలు మరేనో. డబ్బులు పెట్టి కొనుక్కున్న భూములను సైతం లాగేసుకుంటున్న ఘటనలు ఉన్నాయి. ఇక అన్నింటినీ జనం గుర్తు చేసుకుంటున్నారు. గుండెల్లో దాచుకున్న బాధను భయపెట్టేందుకు ఎదురు చూస్తున్నారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగేటువంటి ఎన్నికల్లో వాళ్ళు పడినటువంటి బాధ, వాళ్ళు పడినటువంటి ఆవేదన, వాళ్ళకు ఉన్నటువంటి ఆక్రోశం అంతా కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగేటువంటి ఎన్నికల్లో చూపెడదామని వాళ్ళంతా కూడా సంసిద్ధమైనట్టు కూడా అర్థమవుతా ఉంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఇల్లు దుర్గం చెరువు ఎఫ్టీఎల్లో ఉంది. ఇది స్వయంగా హైడ్రా అధికారులే గుర్తించారు. కానీ ఇప్పటి వరకు ఆ ఇంటి జోలికి పోలేదు. అడిగితే మాత్రం హైకోర్టుకు వెళ్ళారు, స్టే తెచ్చుకున్నారని అధికారులు చెప్తున్నారు. మరి పేదోడికి ఎందుకు హైకోర్టు పోయే సమయం ఇవ్వ సమయం ఇవ్వడం లేదు? నోటీసులు ఇచ్చిన తర్వాత ఎందుకు కూల్చేయడం లేదు? హైకోర్టు వీకెండ్లో కూల్చివేతలు చేయొద్దని చెప్పినా చెప్పినా కూడా పట్టించుకోకుండా సెలవు రోజుల్లో పండుగల సమయాల్లో వచ్చి కూల్చివేతలు వే కూల్చివేశారు. మరి పేదోడికి ఒక న్యాయం, పెద్దోడికి ఒక న్యాయమా అన్న చర్చ అప్పటి నుంచే ఉంది అంటూ కూడా చూడొచ్చు. ఏదైతే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడికి సంబంధించి దుర్గం చెరువులో ఉన్నటువంటి ఆయన నివాసానికి ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని ఆ రోజు స్వయంగా హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులే నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళకు నోటీసులు ఇచ్చినప్పుడు ఎందుకు కూల్చివేయలేదు? ఇక్కడ నోటీసులు ఇవ్వకుండానే చాలామంది పేదోళ్ళ ఇల్లు కూలగొట్టిరు. మరి తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు ఎందుకు కూల్చలేదంటూ కూడా మరి ప్రజలంతా కూడా మరి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి తిరుపతి రెడ్డికి ఒక న్యాయం, ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ఒక న్యాయం అని కూడా మరి ప్రభుత్వాన్ని చాలా వరకు కూడా విమర్శిస్తూ ఉన్నారు. తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి మరి నివాసానికి సంబంధించి హైకోర్టుకి వెళ్ళిండు, అక్కడ స్టే తెచ్చుకున్నాడు. హైడ్రా అధికారులంతా కూడా ఆయనకు నెల రోజుల పాటు సమయం ఇచ్చినారు. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఎందుకు ఇవ్వట్లేదు అంటూ కూడా మరి మండిపడతా ఉన్నారు. ఇక అదేవిధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ ఇప్పుడు అంతా ఇదే అంశంపై చర్చించుకుంటున్నారు. నియోజకవర్గంలో జరిగిన విధ్వంసాన్ని జనం గుర్తు చేసుకుంటున్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీ కలవరపడుతున్నట్లు తెలుస్తుంది. హైడ్రా ఎఫెక్ట్తో ఈ ఎన్నికల్లో ప్రభావం చూపించే అవకాశం ఉందని భయపడుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. నిన్న మొన్నటి వరకు జనం హైడ్రా పేరుతో భయపడితే ఇప్పుడు హైడ్రా అదే హైడ్రాతో ఉప ఎన్నికకు ముప్పు తప్పదేమోనని అధికార పార్టీ సైతం భయపడుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇంకొక విషయం చెప్పాలి, హైదరాబాద్ నగరంలో ఏదైతే మరి జయబేరికి సంబంధించినటువంటి సంస్థలు అవి ఎవరో కాదు, టీడీపీకి చెందినటువంటి మురళీమోహన్, ఆంధ్రాకి సంబంధించినటువంటి నాయకుడు, ఆయనకు సంబంధించినటువంటి జయబేరి కన్స్ట్రక్షన్కు ఆయనకు సంబంధించినటువంటి రేకుల షెడ్డు అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, కూల్చుతామని నోటీసులు ఇచ్చాక అవన్నీ కూడా తీసుకు తీసేసుకునే సమయం ఆయనకి ఇచ్చారు. అవన్నీ కూడా మరి అక్రమ నిర్మాణాలే అని హైడ్రా తెలిపింది. ఆ రోజు ఆయన అవన్నీ కూడా తీసేసుకున్నాడు. తీసేసుకునేంత సమయం ప్రభుత్వం కావచ్చు, హైడ్రా కావచ్చు ఆయనకి ఇచ్చింది. మరో పక్క చూసుకుంటే ఇటు బాలకృష్ణ, సీనియర్ నటుడు బాలకృష్ణ కావచ్చు, అదేవిధంగా మరి జానారెడ్డి నివాసానికి కావచ్చు, ఇతర ఇతర బడా నేతలకు సంబంధించినటువంటి నివాసాలు కావచ్చు, మరి బంజారా హిల్స్లో ఉన్నటువంటి ఇండ్లకు మరి వీళ్ళంతా కూడా రెడ్ మార్క్ వేసారు. రెడ్ మార్క్ వేసి నాకు తెలిసి ఏడాది కాలం పూర్తి చేసుకుంటుంది కావచ్చు, ఇప్పటికీ సంవత్సరం అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళకు సంబంధించినటువంటి కంపౌండ్ వాళ్ళు అక్రమంగా ఉంది, ఇవి కూల్చివేస్తామని వాళ్ళ ఇండ్ల మీద రెడ్ మార్క్ వేసిర్రు. ఆ రెడ్ మార్క్ను ఇప్పటి వరకు కూడా మరి హైడ్రా అధికారులు వెళ్ళి మళ్ళీ అక్కడ కూల్చివేతలు జరిగింది అనేది కూడా నేను ఎక్కడ చూడలేదు. ఈ మధ్య కాలంలో ఎక్కడ అలాంటి సంఘటనలు కూడా జరగలే. వాళ్ళ గోడలకు సంబంధించి ఇప్పటి కూడా రెడ్ మార్క్ అట్లనే ఉంది, కానీ ఎక్కడ కూడా కూల్చివేతలు చేయలే. అంటే పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం అనేది స్పష్టంగా కనబడతా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంటేనే భయపడతా ఉన్నారట. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రజలను భయపెట్టించిర్రు. ఇప్పుడు ఏదైతే అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలంతా కూడా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇవన్నీ కూడా మాకు ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, మేము ఓడిపోతాం అంటూ కూడా భయాందోళనకు గురవుతున్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా క్లారిటీగా ఉన్నారట. ఎందుకంటే మేము పదేళ్ల కాలం, గత పదేళ్ల కాలం ప్రభుత్వం చూసినాం, ఇప్పుడు రెండేళ్ల కాలం ప్రభుత్వం చూసినాం, తేడాలు చాలా కనబడతా ఉన్నాయి. మేము ఒకవేళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థిని గెలిపిస్తే ఏ విధంగా ముందుంటుందో అర్థమవుతా ఉంది, గెలిపించకపోతే ఏ విధంగా ఉంటుందో మాకు చాలా స్పష్టత ఉందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఓటర్లు చెప్తా ఉన్నారు.